Hello foodies, welcome back to Rainbow World. ఈరోజు మనం చూడబోయే రెసిపీ క్యారెట్ పచ్చి శనగపప్పు కర్రీ. ఫస్ట్ ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ అవర్ నానబెట్టుకున్న పచ్చి శనగపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత రెండు మీడియం సైజ్ ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసుకుని పైన మూత పెట్టేసి ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు సాఫ్ట్గా అయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తగినంత కారం వేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత వన్ గ్లాస్ వాటర్ వేసుకుని పైన మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇది కాస్త దగ్గరకు వచ్చిన తర్వాత వన్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే Carrot Chenagapappu curry ready. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.